ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము కూడా మీలాగే జన సైనికులమే, మేము నాయకులమేం కాదు. ఎప్పుడైతే మేము జనసేనలో చేరామో అప్పుడే సర్వసాధారణమైన జన సైనికులు అనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మీరు అక్కడ కూర్చున్నారు, మేము స్టేజ్ మీద కూర్చున్నాం, అంతే తేడా. మనకి పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ ఎందుకు పెట్టారు అనేది మొదట మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆయన చిన్న చిన్న బాధలకు కూడా చలించిపోతాడు. ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఈ సినిమా గంగతో రాంబాబు, కెమెరామెన్ గంగతో రాంబాబులోని ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో అక్షరాల ఇంచుమించు ఆయన అదే. ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే ఉండలేడు, వెంటనే అక్కడికి వెళ్ళిపోవాలి, ప్రజల తరఫు పోరాడాలి. ఆయన నైజం అది. అటువంటి ఒక మంచి మనస్తత్వం ఉన్న ఒక నాయకుడు. మిమ్మల్ని చాలా మంది అడగొచ్చు, ఎందుకు మీరు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి. కానీ మీరు వాళ్ళకి ధీమాగా కొన్ని మాటలు చెప్పండి. అవినీతి ఎరుగని నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మా పవన్ కళ్యాణ్. మేము పొగరగా జన సైనికులు అని చెప్పి చెప్పుకోగలం. సొంత డబ్బుతో మేము మా పార్టీని నడుపుకుంటున్నాం. మేము అంటే అక్కడ కళ్యాణ్ గారు ఒకరే కాదు, ఆయన ఒకరే డబ్బులు పెట్టడం లేదు. ఇలాంటి ఈ సభ, ఈ కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్టీకి డబ్బులు పెడుతున్నట్టే లెక్క. కాబట్టి మనం మన సొంత డబ్బులతో మనం నిర్వహించుకుంటున్న, మన ముందుకు నడుపుకుంటున్న పార్టీ కాబట్టి గర్వంగా సగర్వంగా చెప్పొచ్చు, అవినీతి ఎరుగని పార్టీ మాది, జైలు గోడలు చూడని పార్టీ మాది. ఈ విషయం మీరు ఖచ్చితంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఒక 20 సంవత్సరాలుగా నేను ఎస్కోటని చూస్తూనే ఉన్నాను. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఏమైనా మార్పు వచ్చిందంటే కేవలం వ్యాపార రంగంలో మార్పు వచ్చింది తప్పించి సామాన్యుడి జీవితం ఎవ్వరివి మార్పులు అయితే మాత్రం ఖచ్చితంగా కనిపించడం లేదు. డెవలప్ అయ్యింది అని అంటే వైసీపీ నాయకులు అందరి దగ్గర కూడా స్థలాల్ని తక్కువ రేట్లకి తీసుకొని లేఅవుట్లతోటి ఈ ఎస్కోటని డెవలప్మెంట్ చేశామని చెప్పి చూపిస్తున్నారు. ఇక్కడ కేవలం ఎస్కోట్లో జరుగుతున్నంత లేఅవుట్ వ్యాపారం తప్పించి ఇంకొకటి ఏదీ లేదు. ఒకసారి జరిగింది. ఈ ఎస్కోట నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని మనం గెలిపించి పొరపాటు చేశాం. మన కష్టాలు తెలిసిన నాయకుడిని ఈసారి ఎన్నుకుందాం అనేది మీరందరూ దృఢ సంకల్పం తీసుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. స్థానికుడు కాని వాడిని తరిమి కొట్టండి ఇక్కడి నుంచి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఎస్కోటలో పుట్టినోడికైతే ఆ ఎస్కోటలో ఉన్న కనుక బాధలు భావాలు అన్ని తెలుస్తాయి కాబట్టి రేపు ఎవరికైనా సరే సీట్ ఇవ్వనివ్వండి, ఎస్కోట వాసి అయ్యి ఉండాలనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని వాళ్ళైతే మనం మనవాడు కాబట్టి మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలనే ఒక ఆశాభావంతో మీరందరూ కూడా పని చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. తర్వాత డబ్బులు ఇద్దాం, డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుందామని వైసీపీ నాయకులందరూ కూడా కలగంటున్నారు. చాలా మంచిది అమ్మా, మీరెవరు కూడా డబ్బులు తీసుకోవద్దని చెప్పను, డబ్బులు తీసుకోండి. ఎందుకంటే ఆ డబ్బులు మీ కష్టార్జితం డబ్బులు వాళ్ళు ఆల్రెడీ జోబులో పెట్టుకున్న డబ్బులు అవి. వాళ్ళు దొబ్బిన డబ్బుల్ని మీకు వాళ్ళు పంచుతున్నారు కాబట్టి ఆ డబ్బులు మీరు తీసుకొని ఓటు వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. అవి మన డబ్బులు మన జోబులోకి వస్తున్నాయి, ఏదో ఒక విధంగా మన జోబులోకి డబ్బులు వస్తున్నాయి అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఇక్కడ పాపం డబ్బులు ఇచ్చారు కదా, ఒక 3 ఓట్లలో సరే ఒకటో రెండో వాళ్ళకి వేద్దామనే ఆలోచన పక్కన పెట్టి, వాడు తినే మన డబ్బులు కాబట్టి కక్కుతున్నాడు కాబట్టి మన డబ్బులు మనం తీసుకుందాం, మనకు మంచి చేసే మన ఎస్కోట నియోజకవర్గ నాయకులు మనం గెలిపించుకుందామనే ఆలోచనతోటి మీరందరూ కూడా ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా జన సైనికులు, నా లీడర్లందరూ కూడా, ముఖ్యంగా వేదికని అదే నుంచి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా సోదర సమానులు గుర్రాల అయ్యలు గారికి, మిగతా పెద్దలకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, అన్నింటికంటే ముఖ్యంగా ఈ కలియుగంలో కూడా రామలక్ష్మణులాగా అన్నదమ్ములా కలిసిన మా గొరపల్లి బ్రదర్స్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని నిజమైన జనసేన లీడర్లన్న జనసేన నాయకులైనా అలాగుండాలి. పదవిచ్చినా, పదవున్నా, పదవి లేకపోయినా జెండా పదం మీద ఉండాలి. జనసేన ఎలాంటి నాయకులు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాంటి నాయకులు మీరు జన సైనికులు ఈ రోజు ఉన్నబట్టి ఈ రోజు మన పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా జనసేన వాయిస్ పడుతుందంటే మీలాంటి నాయకులు, మీ అన్నదమ్ములు మనం ఒక్కడే తెలుసుకోవాలి. ఈ రోజు పదవి ఉంటే జై జనసేన, పదవి లేకపోతే పక్క పార్టీ పోయే నాయకులు మనకు వద్దే వద్దు. 11 సంవత్సరాల పదం మీద జెండా వేసి మోస్తూ పోరాటాలు చేశాం. మరో 20 సంవత్సరాల పోరాటం చేస్తూనే ఉన్నాం. జనసేన జెండా.
మన భుజం మీద మోస్తూనే ఉందాం. అన్న పవన్ కళ్యాణ్ అడుగు జాడల్లో నడుద్దాం. జనసేన పార్టీ పెట్టింది మీలాంటి అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం. మన రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందని కోరుకునే వ్యక్తుల్లో గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. అలాంటి నాయకుడు అడుగు జాడల్లో నడుస్తుంటే మనం చాలా గర్వంగా రమ్యగా ముందుకెళ్ళాలి. సిద్ధం గిద్ధమని వైఎస్ఆర్సీపీ గోండానా కొడుకులు విరుచుకు పడుతుంటే మనం పిడికిలు గట్టిగా బిగించి వండలో పెట్టి గొద్దల్లా కొడుకులు ఒక్కొక్కరు కూడా దేనికి భయపడకుండా ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని మన గుండెల్లో నూరు పోసుకొని జనసేన జెండాని ఈ కూటమి ద్వారా రెపరెపలాడించే 2024లో మన కూటమి ప్రభుత్వం రాబోతుంది. మీ అందరికీ మంచి రోజులు ఉంటాయి. ప్రతి విద్యార్థి బాగుంటాడు, ప్రతి ఆడపిల్ల హ్యాపీగా చదువుకుంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చూశారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్ర రాష్ట్రంగా తయారు చేశారు. ఎక్కడ పడితే అక్కడే గంజాయి విచ్చలవిడిగా ఉంటుంది. మా అన్నదమ్ములు కాలేజీలకు వెళ్ళి చెడిపోతున్నారు, విద్యావంతులు చెడిపోతున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సిగ్గు బిడువు ఉంటే దిగిపోవాలి. కానీ ఇంకా నాకు సిద్ధం 170 అని చెప్పేసి ఎదవ కబుర్లని చెప్పుకుంటే పప్ప గడిపోయే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మనం ఏం భయపడక్కర్లేదు. ఇంకొక మా అయితే నెల రోజుల్లో మన ప్రభుత్వం రాబోతుంది. మనందరం పాలించుకొని తిరిగి ఈ పరిపాలన ప్రజలకు అందించే రోజు దగ్గరలో ఉంది. అందరూ ధైర్యంగా, చాలా దృఢంగా, బలంగా సొంత అన్నదమ్ముల్లో ముందుకెళ్ళి పల్లెల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని కూడా ప్రలోభితం చేసి మన కూటమికి ఓటేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై హింద్, జై జనసేన.
ఐదు మండల అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు జనసేన పార్టీ గురించి క్లుప్తంగా నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. ఈ యొక్క పార్టీ స్థాపించి నేటికి 10 సంవత్సరాలు అయ్యి ఈ రోజు 11వ సంవత్సరంలో అడుగుపెట్టింది. 11 సంవత్సరాలు ఒక పార్టీని నిలబెట్టాలంటే అది ఆషామాషి విషయం కాదు. ఒక నిస్వార్థమైన నాయకుడు, ఎటువంటి అవినీతి లేని నాయకుడు, ఎటువంటి మచ్చలేని నాయకుడు అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని 10 సంవత్సరాలు నడిపించారంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మిగతా రాజకీయ నాయకుల్లాగా ఆయనకి అక్రమాస్తులు లేవు, ఆయనకి ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు. కేవలం తన సినీ పరిశ్రమ ద్వారా వచ్చిన డబ్బులతోటే ఈ రాజకీయ పార్టీని 10 సంవత్సరాలు నడిపించారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తిని మన అందరం కూడా గుర్తించుకొని భవిష్యత్తులో ఆయన తీసుకున్న ఏ నిర్ణయం కన్నా మనం శిరసు వంచి ఆయన వెనుక నడవాలని నా మనస్ఫూర్తిగా ప్రగాఢ కోరిక. ఈ కోరికని మా ఎస్కాట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు శిరస వంచి ఆయన అడుగుజాడలు నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతేకాకుండా మన ఎస్కోట నియోజకవర్గానికి వస్తే మన ఎస్కోట నియోజకవర్గం అనేది పార్లమెంట్ పరంగా వైజాగ్లో ఉంది, జిల్లా పరంగా విజయనగరంలో ఉంది. అటు విజయనగరానికి ఇటు వైజాగ్కి నోచుకోకుండా మన అభివృద్ధికి దూరంగా ఉన్నాము. ఈ రోజు ఎస్కోట ఎన్ని మంది నాయకులు వచ్చినా కూడా ఇక్కడ ఎస్కోటకు అభివృద్ధి జరగలేదు. ఎస్కోటకు అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలి. ఆయన తీసుకున్న నిర్ణయం మనస్ఫూర్తిగా మనం స్వాగతిస్తూ, ఏదైతే పొత్తులో భాగంగా జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తులో భాగంగా అభ్యర్థులు ఎవరైతే ఎస్కోట నియోజకవర్గంలో నిల్చోబెడతారో ఆ అభ్యర్థికి మీరు ఓటేసి బంపర్ మెజారిటీ కల్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరు కూడా ఓటుకు నోటు అనే కార్యక్రమం పెట్టిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ వైసీపీకి మాత్రం ఓటేయొద్దు. దయచేసి ఎవరు కూడా ఇంకొకసారి ఓటేసే ముందు ఆలోచిస్తారని మరీ మరి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఓటుకి 1000 రూపాయలు ఇస్తే 5 సంవత్సరాలకి మీకు ఒక రోజుకి 50 అర్ధ రూపాయలు మీకు మిగులుతుంది. ఒక అర్ధ రూపాయి కోసం మీ ఆ ఓటు అమ్ముకుంటారా? మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఉమ్మడి అభ్యర్థిని మీరు గెలిపిస్తారా? మీరే నిర్ణయించుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
10, 10, 11 కార్యక్రమాలు చూసుకుని 12 కార్యక్రమాలు అటెండ్ అయిన మా గుర్రాన అయ్యల్ గారు, మన ముక్కా సీన్ గారికి నా యొక్క నమస్కారాలు. మిగతా 5 మండలాల అధ్యక్షులు కూడా నా యొక్క నమస్కారాలు, శుభాంజలి. ఇలా చెప్పుకుంటూ పోతే 30 రోజుల్లో ఎలక్షన్ రానున్నది. 30 రోజుల్లో ఎలక్షన్ రానున్నది. ఒక వైసీపీకి, టీడీపీకి, జనసేన పార్టీకి పోటీ కాదు. మన ఆంధ్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఎక్కడికి పోతున్నాం మనం? మన పిల్లల భవిష్యత్తు ఎక్కడుంది? ఈ రోజు 2019లో 10th class అయిన స్టూడెంట్కి 2024 వచ్చేటప్పటికి ఇంటర్ డిగ్రీ అయిపోతుంది. ఎక్కడికి పోతాడు ఉద్యోగానికి? ఎక్కడుంది రాజధాని? వేర్ is రాజధాని? Where are you going? ఎక్కడ పోతున్నా నేను? ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. బెంగళూరుకి చెన్నైకి పోవాల్సిన వలసలు పోవాల్సిన రాష్ట్రం అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మనకు ఎక్కడుంది రాజధాని? మనకు ఎక్కడుంది రాజధాని? రాజధాని అంటే రాజధాని కాదు, మన పిల్లల భవిష్యత్తు. మన పిల్లల భవిష్యత్తు. 10th class అయిపోయిన స్టూడెంట్ ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు, డిగ్రీ 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పూర్తయిపోతుంది, ఉద్యోగం రెడీగా ఉంటున్నాడు. ఎక్కడుంది రాజధాని? ఇది ఎవరూ ప్రశ్నించట్లేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి మనం. ఇది చాలా చిన్న విషయం కాదు, ఆసామాసి విషయం కాదు ఇది.
నవరత్నాలు ఎవరికి కావాలి? నవరత్నాలు దేనికి? నవరత్నాలు ఎవరి కోసం? నవరత్నాలు మీ పార్టీ మనుగడ సాధించుకోవడానికి నవరత్నాలు దేనికన్నా నవరత్నాలు? ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన ఆటో సోదరులందరూ కూడా 10,000 రూపాయలు ఇస్తున్నారు సంవత్సరానికి. సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడని మీరు అనుకుంటున్నారు, కానీ సంవత్సరానికి 20,000 రూపాయలు ఆయన దగ్గర దోచేస్తున్నారు. ఎలా దోచేస్తున్నారండి? లైసెన్స్ అని, అదని, ఇదని ప్రతి ఒక్కరి నుంచి దోచేస్తున్నారు 20,000 రూపాయలు. మీరు 10,000 రూపాయలు ఇస్తున్నారని మీరు అనుకుంటున్నారు. అమ్మఒడి అన్నారు, ఎంతమంది ఉంటే అంతమంది అమ్మాయిలకి ఇస్తామన్నారు. ప్రతి ఇంటి ఆడపడుచులకి, నా అక్క చెల్లెలకి, నా మేనకోడలకి అందరికి ఇస్తామన్నాడు. ఎక్కడిచ్చాడండి? ఒక అమ్మాయికి ఇస్తున్నాడు, ఒక అమ్మాయికి ఇస్తున్నాడు. అది కూడా 15,000 అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడండి? 13,000 రూపాయలు ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడండి? 13,000 రూపాయలు ఇస్తున్నాడు. అది కూడా కరెంటు బిల్లు ఎక్కువైపోయిందని, ఈ రీడింగ్ ఎక్కువైపోయిందని అది కూడా తగ్గించేస్తున్నాడు. గ్రామానికి 500 మంది అర్హులుంటే 100 మందికి రావడం కూడా చాలా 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 తక్కువ. 100 మందికి వరకు కూడా రావట్లేదు.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్తవలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.